హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లి రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు మంచి సముద్రం చేపతో పులుసు చేస్తున్నాను. పేరు చెప్పకుండా సముద్రం చేప అన్నాను అనుకుంటున్నారా? చూపిస్తాను చేపను మీకు. ఈ చేపతో పులుసు చేసినా ఫ్రై చేసినా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ సముద్రం చేప పేరు పండుగప్ప. వీడియోలో మీకు చూపించాలని కోయించకుండా తీసుకొచ్చారు ఇట్లా. కానీ ఇంటికి తీసుకొచ్చి కోయటం ఈ చేపలు చాలా కష్టం అండి. చెరువు చేప బోను అంత గట్టిగా ఉండదు, సముద్రం చేప బోను చాలా గట్టిగా ఉంది. మన దగ్గర ఉన్న కత్తిపేటలకి ఇది కట్ అవ్వదు, మార్కెట్లో వాళ్ళ దగ్గర ఉన్న కత్తులకి కట్ అవుతుంది ఆ చేప. తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఎప్పుడైనా సరే ఈ చేపలు మార్కెట్లోనే కట్ చేయించుకోవాలి. ముక్క చూసారు కదా, విడిపోయింది. కట్ చేసిన తర్వాత నాలుగైదు సార్లు వాష్ చేసేసుకుని నేను లోపలికి తీసుకొచ్చాను. కర్రీ వండడానికి నేను అన్నీ రెడీగా వండించాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపందు, కొత్తిమీర, చింతపండు నానబెట్టుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టాను, యాభై గ్రాముల దాకా ఉంటుంది. ఉడకబెట్టుకోవాలి స్టవ్ మీద పెట్టి కొంచెంసేపు, పులుసు బాగా వస్తుంది. ఈ చేపల కూర ఎప్పుడైనా ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలో వండుకోవాలండి, ముక్క చెదరకుండా ఉంటుంది. లోతు ఉండాలి, వెడల్పు ఉండాలి, అలాంటి గిన్నె తీసుకోవాలి. ఉల్లిబందు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకుని కూరకి గిన్నె పెట్టేసేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, మెంతులు వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొంచెం పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఈ పండుగప్ప చేపల ముళ్ళు ఉండవండి, చిన్నపిల్లలతో సహా ఈజీగా తినొచ్చు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిబంది వేసుకోవాలి. సగం వేగాలి ఉల్లిపాయ, అప్పుడు ఉల్లిబంది వేసుకోవాలి. చేపల కూర వండటం కూడా పెద్ద టాస్కేనండి, ముక్కడిల్లిపోతుంది. మాంసం కూర అయితే మనం గరిటతో తిప్పుతాము, దీనికి తిప్పడానికి కూడా అవ్వదు, చాలా జాగ్రత్తగా వండాలి. చేపల కూర అనేసరికి నీసు వాసన ఉంటుంది, ఆ నీసు వాసన లేకుండానే వండాలి, కూర బాగుండాలి. సముద్రం చేపలు చెరువు చేపలలాగా బతికినవి దొరకవండి, ఐసులో వేసి వస్తాయి, సముద్రాల్లో పట్టుకుని తీసుకొస్తారు కదా. కాకపోతే మార్కెట్కి వచ్చిన వెంటనే మనం తెచ్చుకుని వండుకుంటే బాగుంటుంది కర్రీ. మార్కెట్లో కూడా ఐస్లో వేసి అమ్ముతారండి, అలా కాకుండా మనకు బోట్ల నుంచి వచ్చిన వెంటనే తెచ్చుకుని వండుకుంటే బాగుంటుంది కర్రీ. ఉల్లిపాయ వేగిపోయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసాను నేను. ఈ చేప రెండు కిలోల పైనే ఉంటుందండి, అందుకే రెండు స్పూన్లు నిండుగా వేసాను అల్లం వెల్లుల్లి పేస్టు. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతుండగా చేప ముక్కల్లో ఉప్పు కారం కలిపి వండించుకోవాలి. కూరలో వేసాక చేప ముక్కలు ఉప్పు కారాలు వేస్తే తిప్పడానికి అవ్వదు, ఇలా విడిగా వేసుకుని కలుపుకోవాలి. సముద్రం చేప కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. మనం పులుసు వేసిన తర్వాత చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. కారం మాత్రం బాగానే పడుతుంది, ఎక్కువే.
చింతపండు ఎక్కువే ఉండాలి. చింతపండుని బట్టి ఉప్పు కారాలు కూడా వేసుకోవాలి, లేదంటే పులుసు టేస్ట్ రాదు. హెల్త్ పరంగా చూసుకుంటే ఈ సముద్రం చేపలో ఉండే కొవ్వు మంచిదని చెప్పేసి తినమని చెప్తారు. కాకపోతే స్కిన్ అలర్జీస్ ఉన్న వాళ్ళు తినకపోవటమే మంచిది. ఇవి తినడం వల్ల ఎలర్జీ పెరుగుతుంది కానీ తగ్గదు. అందుకని ఎక్కువగా ఫిష్ ఆయిల్ ట్యాబ్లెట్స్ తీసుకుంటారు. టేస్ట్ పరంగా చూసుకుంటే ఇవి అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం వదిలిపెట్టరు, అంత బాగుంటాయి. మాది సముద్రం ఏరియా కాబట్టి సీ ఫుడ్ బాగా దొరుకుతుంది. మిగతా అన్ని రకాల నాన్ వెజ్లు బాగా దొరుకుతాయి మాకు. కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఇప్పుడు గిన్నెలో వేసేసుకున్నాను నేను. మూత పెట్టి మగ్గించుకోవాలి. ముక్కలు కదిలేలాగా గిన్నె కదిలించాలి ఇట్లా, అంతేగాని గరిటె పెట్టకూడదు. ఆ ముక్కలు అందులోనే ఇడిలిపోయి ఉన్నాయి. ఒక పది నిమిషాలు మగ్గించుకున్న తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం వేసాను. మిగతా మసాలాలు చింతపండు పులుసు పోసిన తర్వాత వేసుకోవాలి. పులుసు పోసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారాలు అన్నీ బాగా ముక్కలు పట్టేలా కదిలించాలి. కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. చింతపండు పులుసు ఉడుకుతుండగా రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూను గసగసాల పొడి వేసుకోవాలి. కొంచెం ఫిష్ మసాలా పావు స్పూన్ వేసాను. ఉడుకు పట్టిన తర్వాత వేసుకోవాలి, ముందే వేయకూడదు. ఇప్పుడు హైలో పెట్టి ఉడికించుకోవాలి. రెండు కరివేపాకు రెబ్బలు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ సముద్రం చేప ఒక్కదానికి వేస్తానండి కరివేపాకు నేను, అన్ని శ్వాసం తగ్గిద్దని. మామూలు చేపల కూరలకైతే వేయను. కరివేపాకు వేస్తే టేస్ట్ మారిపోతుంది, నీసు కూరలో వేయకూడదు. దీన్ని ఒక్కదానికి వేస్తాను నేను. చూస్తున్నారు కదా, అయిపోవచ్చింది కర్రీ. ఇప్పుడు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. లాస్ట్లో పులుసు బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనిస్తేనే ఉప్పు కారాలు పులుపు బాగా పడతాయి ముక్కకి. చేపల కూర చింతపండు పులుసు నీళ్ళతో ఉడకనిస్తాను నేను, ఎక్కువ నీళ్ళు పోయకూడదు. స్టార్టింగ్లో హైలో పెట్టేసి లాస్ట్లో పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను నేను. కర్రీ అయిపోయింది. పండుగప్ప చేప పులుసు రెడీ అయిపోయింది. కర్రీ చాలా బాగుంటుంది. అందరికీ అందుబాటులో ఉండవు ఇవి. దొరికితే కనుక తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చి లైక్ చేయండి.